ఎంత చదువు చదువుకున్నా వివేకం కోల్పోతే ప్రయోజనం ఉండదు మనం ఏ స్థాయిలో ఉన్నా ఏ పని చేస్తున్నా ఎంత కష్టంలో ఉన్నా వివేకం కోల్పోతే అధపాతాలానికి పడిపోతాం వ్యక్తి గౌరవ మర్యాదలు కోల్పోతాడు అతడికి ఆ సమయంలో ఎంత ధనం ఉన్నా ఫలితం ఉండదు కాబట్టి చెప్పుడు మాటలకు లొంగకుండా వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ వివేకాన్ని కలిగి ఉండాలి ఇదంతా జరగాలంటే ఏం చెయ్యాలో ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారి మాటల్లో విందాం ప్రేక్షకులకు నమస్కారం ముఖ్యంగా విద్యార్థులకు చెబుతున్నటువంటి మాట ఏంటంటే యువతరానికి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే వివేకాన్ని కలిగి ఉండాలి ఎవరో ఏదో చెప్పారని వాళ్ళని గుడ్డిగా నమ్మటం చాలా ప్రమాదాలకు దారితీస్తుంది ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి హిమాత్రి నుండి భువి భూలోకంబు నందుండి నుండి పవనాంధోలోకముంజేరే గంగా కులంకుశ పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్ ఆకాశం నుండి శంభుని శిరంబంధుండి గంగాదేవి ఎక్కడుండేదిట మొట్టమొదట ఆకాశంలో ఉండేదిట విష్ణుపాదోద్భవీం గంగాం అని మనకి పురాణాలు చెప్తున్నాయి గంగాదేవి యొక్క పుట్టుక స్థానం ఎక్కడట విష్ణుపాదాల దగ్గర పుట్టిందిట ఆవిడ స్వర్గంలో ఉంటుంది ఆవిడే కానీ మనకి భగీరథుడు మన కథ తెలుసు ఆయన పూర్వులు మరణించి భస్మరాశిగా ఉంటే వాళ్ళ పాపం పోగొట్టాలి ఆ బ్రహ్మహత్యా పాతకం పోగొట్టాలి అంటే కారణం దానికి ఏం చెయ్యాలి అని అడిగితే స్వర్గంలో ఉన్నటువంటి గంగను తీసుకొచ్చి ఆ భస్మరాశి గుండా పారేటట్లుగా చేస్తే వాళ్ళందరికీ నీ పూర్వీకులకు పుణ్యలోకాలు వస్తాయా అని చెప్పారు అందుకని భగీరథుడు తపస్సు చేయటం ప్రారంభించాడు గంగ కోసం అంటే భగీరథుడు ముందు తరం ఆయన తండ్రి తాత వీళ్ళందరూ కూడా చేశారు కానీ భగీరథుడు చేసినటువంటి ప్రయత్నం ఇంకా గొప్పది మహాకఠినంగా మహాదీక్షగా తపస్సు చేశాడు గంగాదేవి ప్రత్యక్షమైంది సరే వస్తానయ్యా అని చెప్పింది అలానే ఆకాశం నుంచి భూమి మీదకి ప్రవహించింది ఆయన పూర్వీకుల యొక్క భస్మరాశుల మీదుగా ప్రవహించింది వాళ్ళందరికీ పుణ్యలోకాలు వచ్చినాయి చాలా సంతోషం కానీ ఇప్పుడు గంగ పరిస్థితి ఏమిటి ఆలోచించండి ఎక్కడ ఉండాల్సినటువంటి గంగ ఎక్కడికి వచ్చింది ఆకాశం నుండి శంభుని శిరంబంధుండి మొట్టమొదట్లో ఆకాశంలో ఉండేది గంగ భగీరథులు తపస్సు చేసి అమ్మ ఫలానా నువ్వు నాకు వరం ఇవ్వాలి అని అడిగితే సరైన అని చెప్పి అడిగింది వెనక ముందు ఆలోచించకుండా అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది ఆకాశంభున నుండి శంభుని శిరంబండి శివుడు యొక్క జటాజుటానికి వచ్చింది మనకు తెలిసి కథ శివుడు జటాజుటలో గంగ ఉంటుందని శంభుని శిరంబంధుండి అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది సీతాద్రసు శ్లోకంబైన హిమాద్రి నుండి హిమాలయ పర్వతాల మీదకి వచ్చింది అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది సీతాద్రసు శ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకం భూనందుండి హిమాలయాల నుంచి భూమి మీదకి వచ్చేసిందికాంబోధి పయోధి నుండి జేరే ఆ భూమి మీద నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది లోకంలోకి వెళ్ళిపోయింది ఇంకా అడుగు లోపలికి వెళ్ళిపోయింది చూడండి ఆకాశంలో ఉండేది అక్కడి నుంచి క్రమంగా శివుడి తల మీదకి వచ్చింది అంటే కొంచెం కిందకు దిగింది ఆ శివుడి నుంచి జటాజుటాల నుంచి హిమాలయాల మీదకి వచ్చింది హిమాలయాల మీద నుంచి భూమి మీదకి వచ్చింది భూమి మీద నుంచి పాతాళానికి వెళ్ళిపోయింది ఇప్పుడు గంగ యొక్క స్థానం ఎక్కడెక్కడ ఉంది గంగ పాతాళంలో ఉంది ఒకప్పుడు ఎక్కడ ఉండేది స్వర్గంలో ఉండేది స్వర్గంలో ఉన్నటువంటి గంగ ఎక్కడికి వచ్చేసింది పాతాళంలోకి వచ్చేసింది అందుకనే భర్తృగారు ఏమంటాడంటే గంగా కూలం కుశ పెక్కు భంగులు భ్రష్ట సంపాతముల్ నువ్వు గనక వివేకాన్ని కోల్పోయినట్లయితే ఎలాగైతే స్వర్గంలో ఉండాల్సినటువంటి గంగ లోకాన్ని చేరిందో వివేకాన్ని కోల్పోయినటువంటి మనిషి కూడా అలా అధఃపాతాళానికి పడిపోక తప్పదు అనేటువంటి సందేశం మనకి గంగ యొక్క వృత్తాంతం మనకు చెబుతుంది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే గంగకి వచ్చినటువంటి నష్టమేం లేదు కేవలం ఆ ఇతివృత్తం ఆధారంగా భర్తృగరి మనకు బోధ చేస్తున్నాడు ప్రత్యేకించి ఇవాటి యువతరానికి బోధ చేస్తున్నాడు ఇవాటి విద్యార్థులను ఉద్దేశించి బోధ చేస్తున్నాడు ఆయన స్నేహాల వల్ల మరీ ముఖ్యంగా స్నేహాలు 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 వీటి వల్ల చెడిపోతుందమ్మా సమాజం సోషల్ మీడియా ఏవేవో చూపిస్తున్నారు చూడొచ్చో చూడకూడదో తెలుసుకోవచ్చో తెలుసుకోకూడదు వయస్సుతో ప్రమేయం లేకుండా పరమ దుర్వ్యసనాలన్నీ కూడా దుస్సంఘటనలన్నీ కూడా చూడకూడని విషయాలన్నింటినీ కూడా చూపించేస్తున్నారు సోషల్ మీడియాలో దాన్ని చూడటం వల్ల వివేకం కోల్పోతున్నారు చూసినటువంటి వ్యక్తులు తాము అలా చెయ్యాలని ప్రవర్తిస్తున్నారు ఇదొక కారణమైతే స్నేహాలు వాళ్ళు ఏవేవో చెప్పేస్తారు ఏవేవో చెప్పేస్తారు ఈ విన్నటువంటి వ్యక్తి వివేకం కోల్పోతున్నాడు కోల్పోయి వాళ్ళు చెప్పిందే నిజమనుకుని ఆ మాయలో పడుతున్నాడు దానివల్ల ఏం జరుగుతోంది అనేక రకాలైనటువంటి భ్రష్టత్వారికి గురవుతున్నాడు స్నేహాలు పట్టిపోతున్నారు సినిమాలు పోతున్నారు ఇంట్లో వాళ్ళని వేధిస్తున్నారు ఇక ప్రేమలు పిచ్చి వ్యవహారాలన్నీ మొదలవుతున్నాయి వ్యసనాలకు బానిసైపోతున్నారు అంతిమంగా చిట్ట చివరిగా వచ్చి చూస్తే పరీక్షలు చూస్తే బోడి సున్నాలు మిగులుతున్నాయి చివరికి ఎందుకు పనికిరాకుండా పోతున్నారు కన్నవారి కడుపు శోకాన్ని మిగులుస్తున్నారు ఇదంతా ఎందుకు దీనికి కారణం ఏమిటి అని అంటే ఆలోచిస్తే వివేకం కోల్పోయావు అమ్మ నాన్న నిన్ను చక్కగా డబ్బులు కట్టి నీకు అవసరమైనటువంటి సౌకర్యాలు ఇచ్చి నిన్ను కాలేజీకి పంపిస్తుంటే నువ్వు చేయాల్సినటువంటి పనులు ఏమిటి ఛాడీలు చెప్పటమో లేకపోతే ఇతరులు చెప్పిన దాన్ని వినటమో కాదు వివేకంతో ఆలోచించు వాళ్ళు ఏం చెప్తున్నారు అందులో నీకెంతవరకు పనికి వస్తాయి అనేది ఆలోచించు ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో తద్వారా నీ యొక్క వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి నీ జీవితాన్ని ఒక మార్గం వేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది అది మాత్రమే విద్యార్థులుగా యువకులుగా యువతులుగా మనం చేయాల్సినటువంటి పని అమ్మ మీరంతా కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే ఎంతోమంది ఎన్నో అంశాలు మనకి సమాజంలో చెబుతారు అవన్నీ వినటమే అందుకనే వినదగున ఎవ్వరు చెప్పినా వినంతన వేగపడక వివరింపదగున్ కానీ కల్లా నిజము తెలిసిన మనుజుడపో నీతిపరుడు మహిళోసుమతి అంటాడు వినదగు ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా వినండి కానీ వినినంతనే వేగపడక వివరింపదగున్ వినంగానే నిర్ణయం తీసేసుకోకు ఇదిగో ఫలానా వాడిని ఇలా అన్నడం కానీ నువ్వు కత్తి తీసుకుని బయలుదేరన్నమాట నువ్వు ఆలోచించు వాడు ఏం చెప్పారనేది ఆలోచించు ఎందుకు చెప్పారనేది ఆలోచించు అది నీకు ఎంతవరకు ప్రయోజనమో ఆలోచించు వినదకు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కానీ కల్లా నిజము తెలిసిన ఏది అబద్ధము ఏది నిజమో తెలుసుకోగలిగావా మనుజుడపో నీతిపరుడు మహిళ సుమతి ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకుని వివేకం ఇక్కడ ప్రధానం నీవు గనక వివేకవంతుడు అయితే అవతలవాడు చెప్పింది నీ ప్రయోజనం కోసమో వాడి స్వార్థం కోసం చెప్పాడో నువ్వు తెలుసుకోగలుగుతావు అలా తెలుసు కనుక కనుక నువ్వు నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడే నువ్వు గొప్పవాడివిగా మారగలుగుతావు నీ జీవితం తద్వారా నీ కన్నవారి జీవితం వారి పట్ల బాధ్యత వహించాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉన్నది ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి కాబట్టి చెడు మాటలు విని చెడు స్నేహాల వల్ల మోసపోకండి విద్యార్థులారా యువత యువకులారా మీకు చెబుతున్నటువంటి మాట ఇదే వివేకంతో మెలగండి జీవితాలని బాగు చేసుకోండి స్వస్తి